పెళ్లి వేడుక. ఇద్దరి తమిళ నటుల పెళ్లి వేడుకలో ఆశ్చర్య ఘటన చోటు చేసుకుంది. అంటే ఆ పెళ్లి వేడుకకొచ్చిన అతిథులు అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యేలా చేశారు. ఇక ఈ ఘటనకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ వైరల్ కావడంతో తమిళనాడు మొత్తం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పెళ్లి కూతురు తండ్రి అలాగే ఆమె కూడా సినీ ఇండస్ట్రీలో నటీనటులు కావడంతో మరింత వేగంగా ఈ సంఘటన వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ పెళ్లి వేడుకలో జరిగిన ఆ వింత ఘటన ఏంటి? ఇంతమందిని షాక్కి గురి చేసేలా అక్కడ ఏం జరిగింది? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవైపు వధూవరుల సంతోషం, మరోవైపు వచ్చిన అతిథుల కోలాహలం. వెరసి పెళ్లి తరువాత గ్రాండ్గా జరుగుతున్న ఆ రిసెప్షన్ వేడుకను తిలకిస్తూ అక్కడికి వచ్చిన వారంతా ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అయితే వేదికపై పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నిలబడి ఫోటోలు దిగే క్రమంలో అక్కడికి పెళ్లి కూతురు తల్లి అంటే పెళ్లి కుమారుడికి అత్త ఆమె నవవధూవరుల దగ్గరకు వచ్చింది. అయితే అక్కడే ఉన్న పెళ్లి కుమారుడు అత్త తన దగ్గరకు రాగానే గట్టిగా పట్టుకుని లిప్ టు లిప్ ముద్దు పెట్టేశాడు. దీంతో ఒక్కసారిగా పెళ్లి కుమార్తెతో పాటు అక్కడే ఉన్న బంధువులంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. తమిళ నటుడు రోబో శంకర్ ఒక్కసారిగా ఇప్పుడు వార్తల్లో నిలిచాడు. ఆయన అల్లుడు చేసిన పని ఇప్పుడు తమిళ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. పెళ్లి వేడుకల్లో ఏకంగా రోబో శంకర్ భార్యకు అల్లుడు లిప్ కిస్ ఇచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. దీంతో పూర్తిగా వివరాలకు వెళితే నటుడు రోబో శంకర్కి తమిళ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు ఉంది. బుల్లితెర షోల ద్వారా పాపులర్ అయిన రోబో శంకర్ తరువాత పలు సినిమాల్లో నటించి ఫుల్ క్రేజ్ను సంపాదించాడు. తొలుత చిన్న సినిమాలో నటిస్తూ తన కెరీర్ని ప్రారంభించాడు రోబో శంకర్. ఇప్పుడు పెద్ద హీరోల సినిమాలో నటించే స్టేజ్కి ఎదిగాడు. మ్యారీ, వాయి మూడి పేసియం, విశ్వాసం, ఎలెన్ను వందుట్ట ఇలాంటి చిత్రాల్లో రోబో శంకర్ ఫుల్ పాపులారిటీని సంపాదించుకున్నాడు. ఇటీవలే రోబో శంకర్ తన కూతురు ఇంద్రజ శంకర్కు వివాహం చేశాడు. indraja shankar కూడా పలు సినిమాల్లో నటించింది. విజయ్ బిగిల్ చిత్రంలో ఫుట్బాల్ ప్లేయర్గా నటించిన indraja shankar విశ్వక్సేన్ పాగల్ చిత్రంలో ఒక పాటలో మెరిసింది. తమిళ దర్శకుడు కార్తిక్తో indraja shankar వివాహం జరిగింది. కూతురు పెళ్లి సింపుల్గా చేసిన రోబో శంకర్ రిసెప్షన్ మాత్రం గ్రాండ్గా చేశాడు. ఈ రిసెప్షన్కి చాలామంది సెలబ్రిటీలు వచ్చి సందడి చేశారు. కమల్ హాసన్, శివ కార్తికేయన్ వంటి స్టార్ హీరోలు రిసెప్షన్కి హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఇదిలా ఉంటే రిసెప్షన్ వేడుకల్లో కొత్త పెళ్లికొడుకు కార్తిక్ చేసిన పని తీవ్ర వివాదానికి దారితీసింది. రిసెప్షన్లో వేదికపై డాన్స్ చేసిన కార్తిక్ తన అత్తగారు ప్రియాంకకి లిప్ కిస్ ఇచ్చాడు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అత్తగారితో అల్లుడు ఈ విధంగానే ప్రవర్తించేది అంటూ నెటిజన్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు.